మాజీ మంత్రివర్యులు సబితమ్మకు క్షమాపణ చెప్పాలని వనపర్తి జిల్లాలో సి.ఎం.రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం. అసెంబ్లీ సాక్షిగా మహిళా శాసన సభ్యురాలు సబితా ఇంద్రారెడ్డి మహిళలను నమ్ముకుంటే ముంచుతారని, బతుకు బస్టాండ్ అవుతుందని అవమానకరంగా మాట్లాడి మహిళలను కించపరిచిన రేవంత్ రెడ్డి వెంటనే క్షమాపణ చెప్పాలని అంబేద్కర్ చౌరస్తాలో సీఎం దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ కార్యక్రమంలో మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్, యువత అధ్యక్షులు సూర్యవంశం గిరి, విద్యార్థి జిల్లా అధ్యక్షులు హేమంత్ ముదిరాజ్, భాగ్యరాజ్, నందిమల్ల సుబ్బు, అలీం తదితరులు పాల్గొన్నారు.
వైఖరి మహిళల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యం వైఖరి. సీఎం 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 మహిళా శాసనసభ్యురాలు సబితా ఇంద్రారెడ్డి గారికి సీఎం వెంటనే, మహిళా శాసనసభ్యురాలు సబితా ఇందిరమ్మ గారికి సీఎం వెంటనే, సీఎం సీఎం రేవంత్ రెడ్డి మహిళలకు వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. సీఎం రేవంత్ రెడ్డి నిర్లక్ష్యం వైఖరి. మహిళల పట్ల సీఎం రేవంత్ రెడ్డి నిర్లక్ష్యం వైఖరి. మహిళల పట్ల సీఎం రేవంత్ రెడ్డి నిర్లక్ష్యం వైఖరి. నశించాలి. సీఎం రేవంత్ రెడ్డి నిర్లక్ష్యం వైఖరి. మహిళలకు సీఎం సీఎం రేవంత్ రెడ్డి వెంటనే, మహిళలకు సీఎం రేవంత్ రెడ్డి వెంటనే. వాయిస్ తీసుకో తొందర. మహిళల పట్ల సీఎం రేవంత్ రెడ్డి వ్యవహరించిన తీరును బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. ఇవాళ ఎన్నో పార్టీలు మారి పదవీ కాంక్షతో అధికారం చేపట్టినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు మహిళలను కించపరుస్తూ మాట్లాడడాన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. దీన్ని వెంటనే బీఆర్ఎస్ పార్టీ ఖండిస్తా ఉన్నది. సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా భట్టి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు వెంటనే తన పదవికి రాజీనామా చేసి మహిళలకు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమం చేపడతాం. ఇవాళ మహిళలకు అన్ని పథకాలు చేస్తామని మహిళలను నిట్ట నిలువున ముంచి ఓట్లు దండుకొని ఇవాళ మహిళలను అవమానకరంగా అసెంబ్లీ సాక్షిగా మాట్లాడటాన్ని టీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. వెంటనే జై శరత్ సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు వెంటనే రాజీనామా చేయాలి, స్త్రీలకు క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది.